కంపెనీ గ్రోత్ కోసం తీసుకున్న డెసిషన్.
అమ్మా అమ్మ ప్లీజ్ అమ్మా, నా హైక్ ఇవ్వమ్మా ప్లీజ్ అమ్మా, శాలరీ సరిపోవట్లేదమ్మా.
Get out.
అమ్మా ప్లీజ్ అమ్మా, అట్లీస్ట్ 10% అయినా ఇవ్వమ్మా.
Get lost.
నువ్వు మమ్మీ కాదే డమ్మీవి. నాన్న లేరనే కదా నన్ను ఇన్ని మాటలు అంటున్నావు. అదే నాన్న ఉండుంటే నేను చేసే వరకు నాకు డబుల్ హైక్ ఇచ్చేవాళ్ళు. చెప్పా నేను హట్ అయ్యా, నేను వెళ్తున్నా. అమ్మయ్యా సినిమాకి వెళ్ళిపోవచ్చు. ఓ ప్రాసెస్ చాలా ఈజీనే. నాకు డౌట్ ఉంది, ఇప్పుడు ముక్కలు చిన్న కట్ చేయాలా లావుగా కట్ చేయాలా?
ఇలాంటి పని చేయకుండా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు.
ఇంకా కొత్త రెసిపీస్ ఎవరైనా నాకు చెప్పు సరేనా?
ఏంట్రా?
ఏమైంది వీళ్ళందరికీ? ఓ మీరా?
ఏ మేనేజర్ అంటే భయం లేదా?
అయ్యో సార్, మీరంటే నాకు చాలా భయం సార్. ఇన్ఫాక్ట్ అందరికంటే మీరంటేనే భయం.
ఓవర్ యాక్టింగ్ చేయకు, ఇక్కడ నీకు ఎవరు ఆస్కార్ ఇవ్వట్లే.
మీరు శాలరీలే సరిగ్గా అయ్యారు, ఇంకా కార్లు ఆస్కార్లు కూడా ఇస్తారా?
ఏం చేస్తున్నావు?
Team meeting sir.
Team మీటింగా? దేని గురించి?
అది మన మాధవి ఉంది కదా, మధ్యాహ్నం మామిడికాయ పచ్చడి తెచ్చింది. అది ఎలా చేయాలని టీం అందరం డిస్కస్ చేస్తున్నాం.
మీకు వేలకు వేలు జీతాలు ఇచ్చేది పచ్చళ్ళ గురించి డిస్కస్ చేయడానికి కాదు, ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయడానికి. అవతల క్లయింట్ ఏమో కాల్స్ మీద కాల్ చేస్తుండు.
ఏ క్లయింట్ అంత ఖాళీగా ఉన్నాడా?
షడప్. ప్రాజెక్ట్ అప్డేట్ గురించి. నెక్స్ట్ వీక్ క్లయింట్ ఇండియాకి వస్తుందంట.
సైట్ సీయింగ్ కోసమా?
సైట్ సీయింగ్కి కాదే, ప్రాజెక్ట్ అప్డేట్ గురించి. ఇప్పుడు ఆయనకు నేనేం సమాధానం చెప్పాలి?
మీరేం టెన్షన్ పడకండి సార్, క్లయింట్ వచ్చి రాగానే ఏ పార్కో తాజ్ హోటల్కో తీసుకెళ్లి టీం లంచ్ చేపిద్దాం. అటు నుంచి అటే సికింద్రాబాద్ పాలికా బజార్కి తీసుకెళ్లి గాజులు బట్టలు ఇవన్నీ షాపింగ్ చేపిద్దాం. ఈ దెబ్బకు భయపడి భారతదేశానికి రాడు.
ఎదవ పనికి మాలిన పనులన్నిటికీ ప్లాన్లు వేస్తున్నావు కానీ పని మాత్రం చేయవు. ముందు పని చేయి.
లేదంటే ఏం చేస్తారు?
ఏం చేస్తాను? నేను మేనేజర్ని, నేను ఏమని చేయగలుగుతాను?
అదే ఏం చేస్తావు?
నీ శాలరీ కట్ చేస్తాను, నీ ప్రమోషన్ కట్ చేస్తాను.
నేను ఫుడ్ కట్ చేస్తాను, నేను బెడ్ కూడా కట్ చేస్తాను. సో మగాడికి ఫుడ్ బెడ్ కంపల్సరీగా కావాలి. నువ్వు ఇక్కడ మేనేజర్ అయితే నేను ఇంట్లో మేనేజర్ని. నువ్వు ఇక్కడ నన్ను తొక్కేసావనుకో, నేను అక్కడ తొక్కి పడేస్తావు. సో ఇప్పుడు చెప్పు ఏం చేద్దాం?
అమ్మా తల్లి, నీకు నచ్చినప్పుడే ఆఫీస్కి రా, నీకు నచ్చినప్పుడే పని చేయి.
అది అలా పడుండు. వెళ్ళి ఒక టీ చెప్పు.
టీ చెప్పాలంట పంది ముఖంకి.
ఏయ్, నేను రాసిందే 4 లైన్లు కోడు, ఇదేంది 10 ఎర్రర్లు చూపిస్తుంది? ఛీ, ఇది కూడా మామూలుగా డొక్కుది. పని చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. లైన్ వేద్దామంటే ఎవ్వరు బాగోట్లేదు. ఎప్పుడు చూడు పడుకోవడమే, పని చేయవా?
వస్తేనే కదా బృందా చేయడానికి.
రానప్పుడు ఐటీలోకి ఎందుకు వచ్చావరా?
నేను ఎక్కడొచ్చాను బృందా? నా పేరు పెట్టకముందే నా పేరు చివర ఇంజనీర్ అని పెట్టేశారు మా అమ్మ నాన్న. వద్దన్న వినకుండా ఇంజనీరింగ్ చేపించారు. కట్నం ఎక్కువ వస్తుందని చెప్పి కష్టమైన IT జాబే చేయమన్నారు.
ఓరి దుర్మార్గుడా.
నాకేం వచ్చి చావట్లేదు.
సర్లే టీ తాగుదాంరా.
ఆ?